హాయ్ ఫ్రెండ్స్, మాది తెలంగాణ రాష్ట్రం నాగర్కర్నూలు జిల్లా వంగూరు మండలం మాచినపల్లి గ్రామం. మేము 2021 సంవత్సరంలో గణేష్ నిమజ్జనం సందర్భంగా కొన్ని కొన్ని టూర్లకు వెళ్ళాము ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ప్రస్తుతానికి కడప జిల్లా బ్రహ్మంగారి మఠం శ్రీ పోతులూరి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గుహలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. గుహలోకి దిగుతున్నాము. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, అదేవిధంగా భయం కూడా వేస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, చదురుబావి లాగుంది, రౌండ్ కదా, మధ్యలో రావి చెట్టు. లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. పక్కన రాడ్స్ని పట్టుకొని మెల్లగా. వచ్చేసినాం ఫ్రెండ్స్. మెట్లు అయిపోయినాయి. లోపలికి వెళ్తున్నాం. మా గ్యాంగ్, మా పోరాలందరూ వెళ్ళారు ఫ్రెండ్స్. నేను వీడియో తీసి మా తమ్ముడు లాస్ట్కున్నాం. భయం వేస్తుంది. ఇట్లా వాటర్ లాగా నడుచుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇట్లా వంగి నడుచుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మధ్య మధ్యలో లైట్స్ ఉన్నాయి వెలుతురు కోసం. వీడు మా తమ్ముడు సాయిగాడు. ఇక్కడున్నారు ఫ్రెండ్స్ మా గ్యాంగ్. వీళ్ళే ఫ్రెండ్స్ మా పోరగాళ్ళు. మా తమ్ముడు చింటుగాడు, నికేష్ గాడు. వామ్మో, ఇక్కడ గుహలో చాలా శబ్దం వినిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా గబ్బిలాలు ఉన్నాయి. అల్లుడు శ్రీశైలం చూసి భయపడి తిరిగి వచ్చేసినాం ఫ్రెండ్స్. మధుగాడు, ఇంకా అందరూ ఫ్రెండ్స్.
చీకట్లో ఉన్నాం. గణేష్, ఖుషి ఇక్కడనే ఫ్రెండ్స్ గుహ నుంచి మహానందికి దారి అని ఉంది. మరి లోపలికి వెళ్తున్నాం. హరే కృష్ణ. రాఖీ యాగంటికి దారి అని కూడా ఇక్కడ రాసి పెట్టారు ఫ్రెండ్స్. ఈ గుహ నుంచి 14 క్షేత్రాల వరకు దారులు ఉండేవని ఇక్కడ రాశారు ఫ్రెండ్స్. చాలా చీకటిగా ఉంది. ఇక్కడనే ఫ్రెండ్స్ శ్రీ స్వామివారు కాలజ్ఞానం రాసిన ప్రదేశం. ఇక్కడ స్వయంభూ గణపతి విగ్రహం ఫ్రెండ్స్. ఇప్పుడు స్వామివారు కొలువుదీరిన ప్రదేశానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, అల్లుడు శ్రీశైలం, గణేష్. చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్ స్వామివారిని దగ్గర నుంచి చూస్తుంటే. మీరు కూడా ఎప్పుడైనా రండి ఫ్రెండ్స్, చాలా ఆనందంగా ఉంటుంది. ఇలాంటి ప్రదేశాలు మళ్ళీ మళ్ళీ విజిట్ చేయలేము. బ్రహ్మంగారి మఠం చూసిన వాళ్ళు మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడనే ఫ్రెండ్స్ స్వామివారు ఉపయోగించిన కొలను. సన్నీయాడు కూర్చున్నారు ఫ్రెండ్స్, బామ్మార్ది నికేష్. అదేవిధంగా ఇక్కడ శ్రీశైలానికి దారి అని కూడా ఉంది ఫ్రెండ్స్. చాలా ఎగ్జైట్గా ఉంది ఫ్రెండ్స్. జశ్వంత్, సునీల్, ఖుషి వెళ్తున్నాం ఫ్రెండ్స్, బయటికి వెళ్తున్నాం. లోపల ఉంటే భయం వేస్తుంది.
ఇట్లా మెట్ల మీద నుంచి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ గుహలోకి వెళ్ళినందుకు 10 రూపాయల టికెట్ ఫ్రెండ్స్ ఒకరికి. రవ్వలకొండ క్షేత్రం. ఇంకా నెక్స్ట్ మేము యాగంటి వెళ్ళాలని అనుకుంటున్నాం ఫ్రెండ్స్.